రవీందర్ అన్న, మీ ఓపిక చాలా పెద్దదన్న. అన్న దండం నమస్తే. నా ఓపిక ఇక 3 గంటలు కానీ 4 గంటలు కానీ నిలబడి మీకోసం మాట్లాడడం, వేరే వార్తలు ఏది చెప్పకుండా ఖాళీ మీ వార్తలు మీకోసం మీ కాల్స్ తీసుకోవడం ఓపిక అంటే నాకు ఇష్టం. అది నేను మొదటి నుంచి చెప్తా ఉన్నా, రైతులకి ఏ ఇబ్బందులు ఉండొద్దు, రైతు సంతోషంగా ఉంటే ఈ దేశం సంతోషంగా ఉంటుంది. అంతే తప్ప ఎద్దేడిచిన వ్యవసాయం రైతు ఏడిచిన రాజ్యం బాగుండదని నమ్మేటోన్ని, ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినోడిని నేను కూడా మీ లెక్క నేను చెప్పిన ఆల్రెడీ గతంలో కూడా, నేను అప్పుడప్పుడు బర్ల కాడికి పోదుంటి, లేకపోతే పాలు విండుతుంటి, దాంతోపాటు చదువుకునే టైంలో చిన్నప్పుడు 10th class లోపల ఊర్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా పెండకాలు తీసిన వాళ్ళమే, అన్ని పనులు చేసిన వాళ్ళమే, నాగలి పట్టిన వాళ్ళమే, దున్నిన వాళ్ళమే, అన్ని రకాలుగా వ్యవసాయం పనులలో మా తల్లిదండ్రులకు సపోర్ట్ చేసిన వాళ్ళమే. కాబట్టి మాకు ఆ నొప్పి ఏంది, ఆ బాధ ఏంది, నాకు ఇది ఈ విషయంలో నేను చెప్పాలి ఒక మాట. అంటే యాక్చువల్గా ఇది పర్సనల్, కానీ నాకు ఇప్పుడు గుర్తొస్తుంది కాబట్టి చెప్పాలనిపిస్తుంది. అంటే ఈ సందర్భం కూడా కాదు, కానీ మా నాన్న లేడు ఇప్పుడు, చనిపోయిండు యాక్చువల్గా 3 years అవుతుంది. ఆయన ఒక మాట చెప్పినుండే, ఇప్పుడు కాదు, ఒక 15 years back, 10-15 years back నేను డిగ్రీ చదువుతున్నప్పుడు మేబీ అప్పుడు ఒక మాట అంటుండే, మోటార్ కాలిపోతే రైతు అనేటువంటి బాధ చెప్పిండు ఆయన. మోటార్ కాలిపోతే, స్టార్టర్ కాలిపోతే, మోటార్ స్టార్టర్ కాలిపోయినాడట ఆయన. ఇది బాధ అనిపిస్తుంది, అది విన్ననాడు బాధపడ్డా ఇలా నాకు గుర్తొచ్చినప్పుడల్లా బాధ అనిపిస్తుంది. యాన్నన్ను ఒక రూపాయి అప్పు పుట్టకపోనట. ఇది యాక్చువల్గా నాకు పర్సనల్ సమస్య, నేను చెప్పాల్సిన అవసరం లేకుండే, కానీ ఆయన చెప్పిన బాధ నాకు గుర్తుంది ఇలాంటి కూడా. ఎక్కడ ఒక సేటు దగ్గరకు పోయి, సేట్ల దగ్గరకు పోతుండే కదా అప్పుడు, ఇప్పుడంటే ప్రభుత్వం కొంటుంది, ధాన్యాన్ని పైసలు ఇస్తుంది, ఇది బరాబర్. కానీ అప్పుడు ఏం చేస్తుండే, మొదలు పెట్టుబడి ఉండకపోతుండే కాబట్టి పెట్టుబడికి ఆడ ఈడ అప్పులు చేద్దురు. అప్పులు చేసి మళ్ళా ఆ సేటు ఎంత రేటు పెడితే అంత రేటుకు వడ్ల బెల్లం పండిస్తుండే. మా దగ్గర చెరుకు ఎక్కువ, చెరుకు పండిస్తే ఆ చెరుకు బెల్లం తయారు చేస్తుంటే మేమే. ఆ బెల్లం వండినప్పుడు నేను కూడా బెల్లం ఆడుతుంటే, నేను కూడా అలా పిప్పేస్తుంటే ఆ పొయ్యిల కింద. తర్వాత అవన్నీ కూడా ఎత్తుతుంటే మీ బెల్లం ముద్దలు అటు ఇటు చెరుకు ఆ ఏమంటారు ఆ క్రెషర్ల చెరుకు పెట్టుడు, తర్వాత పిప్పి ఎండ పోసుడు, ఇవన్నీ చేస్తుంటే. ఈ పనులు చేసిన తర్వాత అప్పుడు నేనేమంటున్నా, బెల్లము ధర ఇంటికి తీసుకుపోయి వర్షాలు పడుతుండే అప్పుడు గుడిసెలల్లా వాన పడితే బెల్లం తడుస్తుండే. మేము తడిసినా సరే అని చెప్పి బెల్లం తడవకుంటే మేము సాపలు అవి ఇవి కప్పుతుంటుంది, పిప్పి కప్పుతుంటుంది. తర్వాత తీసుకుపోయి ఇళ్ళలో పెట్టుకుంటే ఆ బెల్లం ఇక కొంత మెల్ట్ అయ్యి కరిగిపోయి, లేకపోతే అది కొంచెం మెత్తగా అయిపోయే వరకంటే తీసుకునే సేటు ఇది ఎక్కువ రేటు పలకది, గింతే వస్తుంది, 200 వస్తుంది, 100 రూపాయలు వస్తుంది అని చెప్తుండే. బాధకో భక్తికో భయానికో తప్పక ఆ కాలంలో అమ్ముకుందరు. అమ్ముకునే పైసలు వస్తే చూస్తే పెట్టుబడి చెరుకు అంటేనే తోట పెట్టుకున్నాం తీట అందురు, అప్పుడు తోట పెట్టుకున్నాం తీట అందురు, అట్లుంటుండే. మరి ఆ పని అట్లా ఉంటుండే, తోట పని, చెరుకు తోటల పని. ఇక ఆ పనికి ఇబ్బంది అయ్యి పెట్టిన పెట్టుబడి తర్వాత వచ్చింది చూసుకుంటే దాంట్లో సగం సగం కూడా రాకపోతుండే. ఇంత కష్టపడి నెల్లాళ్ళు బాయిలకాడ వండి చీకట్ల అన్ని రకాల పనులు చేసి ఆడ ఇబ్బంది పడి లాస్ట్కు బెల్లం ఆడకొస్తే.
ఆ రేటు రాకపోతే బాధపడి ఏడుస్తుండే. సో ఇట్లా నేను ఈ సందర్భం ఎందుకు చెప్తున్నా అంటే ఏమీ రాకపోతుండే. అయితే ఆయన చెప్పిన మాట ఏంటిదంటే సేట్లకే అమ్ముకోవాల్సి వచ్చేది కాబట్టి మళ్ళీ ఆయన ఏ రేటు పెడితే ఆ రేటు అయ్యి మనం రేటు నిర్ధారించేది ఏం లే, మనము నిర్ధారించేది ఏముండదు. నా బెల్లం ఇది బరాబర్ ఉంది, ఇది ఇంత క్వింటాల్ తీసుకొని చెప్పనీకి ఏం లే. ఆయన చూసి చెప్పాలి ఈ రేటు ఎంత అవుతుంది, దేన్ని బట్టి మనకు ఈయన కొంటుండ అనేది. సో ఈ సందర్భంగా తనేం చెప్పేటోడు అంటే ఇట్లాంటి పరిస్థితులలో రైతులు ఉంటుండే, మాకు స్టార్టర్ కాలిపోతే రూపాయి దొరకకపో అప్పు అని చెప్పిండు. మేము సేట్ల దగ్గరకు పోయి స్టార్టర్ కాలిపోయింది అన్న ఒక దీనికో 100 రూపాయలు అయితే అట, 50 రూపాయలు అయితే అట, మోటార్ కాలిపోయిందో 2-3 వేలు అయితే అట అంటే అప్పు పుట్టకపోనట, ఎవరు నమ్మకపోవట, ఎవరు నమ్మని పరిస్థితులు రైతులై. సరే ఈ తర్వాత ప్రభుత్వాలు మారినాయి, లేకపోతే మనకు వచ్చిన అవకాశాలు మారినాయి, సరే పెట్టుబడి సాయం దొరుకుతుంది అంతో ఇంతో. సరే ఎప్పుడైనా మంచిని మంచి అనాలి ఎవడు చేసినా, చెడుని చెడు కరెక్ట్గా మాట్లాడాల్సిందే, బరాబర్ కొట్లాడాల్సిందే. కానీ ఆ కాలంలో నేను రైతులది సాక్షాత్తు నేను కళ్ళ ముందు చూసినా కాబట్టి స్వయాన నా తండ్రి ఇంట్లో అరే రూపాయి పుట్టకపో మాకు స్టార్టర్ రిపేర్ చేయించుకుందామంటే ఆయన చెప్పిన బాధ నాకు గుర్తుంది కాబట్టి ఇలా రైతుల కోసం మాట్లాడుతున్నా. నేను అందుకే చెప్తున్నా, ఇది నా పర్సనల్ మ్యాటరు, చెప్పాల్సిన అవసరం లేదు. రైతుల కోసం ఎందుకు ఈయన ఇంత తాపత్రయపడుతున్నాడు అని అనుకుంటే వాళ్ళకి సమాధానం. అరే ఆయన ఏదో వ్యూస్ కోసమో ఏదో లైక్ల కోసమో ఇంకా దేనికో చేస్తుండేమో అని అనుకునేటోళ్లకు ఈ సమాధానం చెప్తున్నా. ఒక రైతు బిడ్డగా మా నాయన కళ్ళ నీళ్లు చూసినా, గ్రామాల రైతులు ఇయ్యాలకి పడుతున్న బాధలు నాకు తెలుసు కాబట్టి ఆ కష్టం ఏంటిదో తెలుస్తుంది. ఏసీలో కూర్చొని కంప్యూటర్ ముందర నువ్వు చేసే పని నీది కష్టమే కావచ్చు, నీది కష్టం కాదని చెప్ప, సుఖపడుతూ కష్టపడుతున్నావు. కానీ వాళ్ళు ఎండకు వానకు తడుచుకుంటారు, రైతు ఎల్లా గోసలు పడతారు. ఒక్కసారి బురదల దిగి రొప్పితే తెలుస్తుంది, ఇరువాలు దుంతే తెలుస్తుంది, లేకపోతే నువ్వు చెరుకు తోటలో పోయి ఒక్కసారి పార్కం పెడితే తెలుస్తుంది దాని నొప్పి ఏంటిదో, దాని బాధ ఏంటిదో. అప్పుడు చెమట గారితే తెలుస్తుంది. అంతేగాని చెమట గారకుండా కూర్చొని ఉద్యోగాలు చేయొచ్చు, నీ తెలివితో నువ్వు చేస్తున్నావేమో అది వేరే విషయం. కానీ ఈ దేశానికి అన్నం పెట్టే రైతు పడుతున్న బాధను కూడా గమనించాలి ప్రభుత్వాలు అనేదే నా బాధ తప్ప ఇది నా పర్సనల్ విషయం చెప్పాల్సిన సందర్భం కాదు. కానీ తెలవాలి, ఇంతమంది రైతులు నన్ను ఫాలో అవుతున్నప్పుడు నేను వాళ్ళకి చెప్పాలి, నేను చూసినా అని చెప్తున్నా బాధలు, అందుకోసమే.